కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసు క్రీస్తు నామములో శుభములు మీకు తెలియజేస్తూ దేవుని మాటలు వినటానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త పదమూడవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. తాను ఈ లోకములో నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకంలోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమించెను. ప్రేమగల మా నాయన, చదవన్న ఈ మాటలు మాకు మీరే బోధించండి. మా మంచి బోధకుడవు, మీ నామానికి మేము తెచ్చుకోండి. యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించండి, దేవుని మాటలు మనం చదువుకున్నాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు ఎరిగి మరి తన వారిని ప్రేమిస్తున్నాడట. ఇక్కడ చూస్తే చాలా లోతైన సత్యం మనకు కనబడుతుంది. అదేంటంటే, ఆయనకు ముందే తెలుసు గనుక ఆయనకు తెలిసిన సమయానికి లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతం వరకు ప్రేమించెను. అంటే సంపూర్ణంగా ప్రేమించినట. అంతం వరకు అంటే సంపూర్ణంగా అని కింద మనకు అర్థం రాయబడింది. అనగా ఈ మాటను బట్టి మనం గమనించినట్లయితే యేసు సంపూర్ణంగా మానవాళిని ప్రేమించటానికి ఇష్టపడుతున్నవాడు. దేవుడు అనగానే ప్రేమాస్వరూపి. దేవుని యొక్క నిర్వచనము ప్రాముఖ్యమైనటువంటి మాట ఏంటంటే ఆయన పరిశుద్ధుడు, అంతేకాకుండా ఆయన ప్రేమ కలిగిన వాడు, ఆయన ప్రేమాస్వరూపి. అందుకనే యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ ఏం రాయబడింది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనగా యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ లోకానికి అనుగ్రహించెను. అంటే దేవుడు లోకమును ప్రేమించటాన్ని బట్టి యేసు అనుగ్రహించబన్నాడు. ఆ యేసు ఈ లోకంలో సర్వ మానవాళి యొక్క పాపమును పరిహరించటాని కొరకై తాను చేయవలసిన కార్యాన్ని అంతా, లేక తండ్రి తనకు ఆ నిర్ణయించినటువంటి అప్పజెప్పిన పనిని సంపూర్ణంగా చేసి తాను వెళ్ళవలసిన సమయం ఆసన్నమైందని మరొకసారి దాన్ని ఆ మాటని ఎత్తి మరి గట్టిగా చెప్తున్నట్టుగా కనబడతా ఉంది. అదేంటంటే ఆయన అంతం వరకు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు.
ఆయన అంతవరకు ఇక ఏమీ లోటు లేకుండా, కొరత లేకుండా ఆయన నిన్ను నన్ను ప్రేమించువాడై ఉన్నాడని మనము తెలుసుకుంటే ఆయన్ను మనము ఘనపరచగలుగుతాం. గమనించండి, ఇక్కడ ఉన్నటువంటి మాటను మనం చూస్తే యేసు సమయములను కాలములను ఎరిగిన వాడై ఉన్నాడు అన్న మాటను మనము గమనించాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు నిన్న, నేడు, రేపు నిరంతరము ఆయన ఏకరీతిగా ఉన్నాడు. సర్వకాలములు ఆయనకు తెలుసు, ఏ కాలంలో ఏం చేయాలో ఆయనకు తెలుసు. యేసు తల్లియు ఆయన శిష్యులు కూడా కానా వివాహానికి పిలువబడినప్పుడు అక్కడ ద్రాక్షారసం అయిపోయింది. ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి యేసుతో చెప్తా ఉంది, నాయన గమనించండి ఆ మాటలు మనం ఉన్న ఉన్నట్లుగా చదువుకుందాం. అక్కడ చూసినట్లయితే యేసు తల్లి ద్రాక్షారసం అయిపోయిందని ఆమెకు చెప్పబడినప్పుడు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా యేసు ఆమెతో, అమ్మా నాతో నీకేమి పని, నా సమయము ఇంకనూ రాలేదు అనెను. అంటే చూడండి, ఇక్కడ గమనించండి, తల్లి అయితే చెప్తా ఉంది, మరియా వారికి ద్రాక్షారసం అయిపోయిందట అయ్యా అంటే ఆయన అంటున్నాడు, అమ్మా నా సమయం ఇంకా రాలేదు. అంటే ఎప్పుడు ఏం చేయాలో ఆయనకు తెలుసు. ఆయన సమయం వచ్చినప్పుడు నీళ్లను ద్రాక్షారసముగా మార్చి ఆ వివాహంలో కొరత లేకుండా తీర్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మొట్టమొదటి సూచక్రియ ఈ భూలోకంలో యేసుక్రీస్తు ప్రభుల వారు చేసి అనేకులను మరి ఆ తన వైపుకు త్రిప్పుకున్నట్టుగా, అనేకుల హృదయాలు మార్చినట్టుగా, అనేకులు యేసు వైపునకు తిరుగునట్లుగా అక్కడ మరి ఆ కార్యాన్ని చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, పదకొండవ వచనంలో గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక్రియను చేసి తన మహిమను బయలుపరిచెను. అందువలన ఆయన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. మొట్టమొదటిగా శిష్యులు ఆయన యందు విశ్వాసముంచటానికి ఈ మొట్టమొదటి సూచక్రియ కానా వివాహంలో చేసినట్టుగా చూస్తాం. అక్కడ వ్రాయబడిన మాటను మనం చదువుకున్నాం. అదేంటంటే ఆయన సమయము ఇంకా రాలేదు. ఆయన సమయానికి తగిన సమయానికి సమస్తము చేస్తాడు, అద్భుతములు చేసేవాడు ఆయన. గమనించండి, యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై వచనంలో ఒక మాట మనకు కనిపిస్తుంది. యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై వచనంలో చూస్తే, అందుకు వారు ఆయనను పట్టుకున్న యత్నము చేసిరి, కానీ ఆయన గడియ ఇంకనూ రాలేదు గనుక ఎవడూ ఆయనను పట్టుకొనలేదు, ఆయన మీద చేతులు వేయలేదు అన్న మాట ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంటే యేసు తాను దేవుడునని, లేక అనేక పరలోక సంగతులను ఆయన నేరుగా బోధిస్తూ మరి ఆ దేవునికి విరోధమైన కార్యములు చేయవారిని గట్టిగా హెచ్చరిస్తున్నప్పుడు వారు ఆయన పట్టుకోవాలని ప్రయత్నం చేసినారట. ప్రయత్నం చేస్తే ఆయన సమయం ఇంకా కాలేదు కనుక ఆయన మరి ఆయన మీద ఎవ్వరూ చేయవేయలేదని మనం చూస్తూ ఉన్నాం. అంటే కాలములను సమయములను తండ్రి తన స్వాధీనంలో ఉంచుకున్నాడు. కుమారునికి ఆ ఏ సమయంలో ఏం చేయాలో ఆయనకి తెలుసు కనుకనే మరి ఆయన్ని ఎవరు ఏం చేయలేకపోయినట్టుగా చూస్తా ఉన్నాం. ఇక్కడ మనం చదువుకున్న మాటలో చూస్తే ఆయన గడియ వచ్చింది కనుక ఆయన తన వారిని అంతవరకు ప్రేమించటానికి ప్రయత్నం చేశాడు. పదమూడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చూసినట్లయితే అక్కడ శిష్యుల పాదములు కడగటానికి ప్రయత్నం చేశాడు. శిష్యుడు పేతురు చెప్తా ఉన్నాడు, అయ్యా నీవు నా పాదములు కడగ ఎలా కడుగుతావు అంటే, నేను నిన్ను కడగకపోతే నాతో నీకు పాలు లేదయ్యా అంటే, అయితే ప్రభువా నన్ను తల నా తల మొదలుకొని నా శరీరం అంతా నా ప్రభువా నా పాదములు మాత్రమే కాక నా చేతులు నా తల కూడా కడుగుమని ఆయనతో చెప్పాను. గమనించండి, ప్రభు ఆయన ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడు, అంతం వరకు ప్రేమించటానికి కొరకై ఆయన ఈ కార్యాన్ని చేస్తూ ఉన్నాడు. గలతీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు మరి నాలుగవ అధ్యాయంలో నాలుగవ వచనంలో చెప్తున్నాడు కదా, మరి యేసుక్రీస్తు ప్రభుల వారి ఈ లోకంలో ఎప్పుడు వచ్చినాడు అన్న సంగతిని జ్ఞాపకం చేస్తూ చూడండి, ఆ మాట ఎంత ఖచ్చితంగా ఇట్లా వ్రాయబడింది. నాలుగవ అధ్యాయం నాలుగు ఐదు కలిసి ఉన్నాయి వచనాలు. అయితే కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడు ఆయన. అంటే కాలము సంపూర్ణమైనప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారి లోకానికి వచ్చినాడు. కన్యక గర్భంలో మరియ గర్భాన్ని లోకానికి వచ్చినాడు. అంతేకాకుండా తన కాలం తన సమయం ఆసన్నమైందని ఎరిగి ఆయన తన శిష్యులను ప్రేమించటానికి మొదలుపెట్టినాడు అన్న మాటని ఇక్కడ మనము చదువుతూ ఉన్నాం. కాబట్టి దేవుడు తన కాలములను తన సమయాన్ని ఎరిగిన వాడై ఉన్నాడు. మరి నీవు నేను ఎట్లా ఉన్నాం? మనము ఏ సమయంలో ఏం చేయాలో మనం చేస్తున్నామా? మనము చేయవలసిన సమయాన్ని సద్వినియోగం చేసుకున్న చేసుకునక అనేక సార్లు మనం నష్టపోతూ ఉన్నాం. ఏ సమయంలో ఏం చేయాలో చేయలేకపోతా ఉన్నాం. కనుకనే మనం నష్టపోతూ ఉన్నాం. చూడండి, మానవుని యొక్క స్థితిని కూడా మనం గమనించినట్లయితే ఈ లోకంలో మన యొక్క ఉనికి ఎంత విచిత్రమైందో, ఇంతలో కనపడి అంతలో మాయమైపోయి, అంతలో కనపడి ఇంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారం మనమని వ్రాయబడింది.
నీ జీవం ఏపాటిది అని దేవుని మాటలు మనల్ని ప్రశ్నిస్తా ఉన్నాయి. మన జీవం ఏపాటిది? ఇప్పుడుండి అంతలోనే వెళ్ళిపోయే జీవం మనది, క్షణంలో మాయమైపోయే పరిస్థితి. అందుకని ఆయన చెప్తా ఉన్నాడు, తగిన సమయంలో నీకు అవకాశం ఉండగానే నీ ప్రభువును నీవు అంగీకరించాల. యోహాను సువార్త మూడు పదహారులో మనం చదువుకున్నాం కదా, దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక ఆయనను యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ లోకానికి అనుగ్రహించి ఉంటే ఆయనను నీ సొంత రక్షకుడుగా నీవు అంగీకరించాలి. అందుకని పౌలు ఏమంటాడంటే కొరింథీయులకు రాస్తూ తన రెండవ పత్రికలో గమనించండి, రెండవ పత్రిక కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయం రెండవ వచనంలో ఇట్లా వ్రాసి పెట్టి ఉన్నాడు మన కొరకై. కాగా మొదటి రెండు వచనాలు చదువుతున్నాను. కాగా మేము ఆయనతోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థం చేసుకునవద్దని మిమ్మును వేడుకొనుచున్నాము. ఆయన ఇట్లా చెప్తా ఉన్నాడు, మీరు పొందిన దేవుని కృపను వ్యర్థం చేసుకోవద్దు, మీకు ఇచ్చిన అవకాశాలను వ్యర్థం చేసుకోవద్దు. అనేక సార్లు దేవుడు మనకు అవకాశం ఇస్తున్నప్పుడు దాన్ని ఏం చేస్తామంటే పెడచెవిన పెట్టి దాటవేసే స్వభావాన్ని మనం కలిగి ఉన్నాం. మానవుని స్వభావము దాటవేసే స్వభావం. ఇప్పుడు చేయాల్సింది తర్వాత చేద్దాంలే అనుకునే స్వభావం. అయితే ఆ సమయంలో అవకాశాన్ని పోగొట్టుకుని నష్టపోయే ప్రమాదం ఉంది. అందుకని ఇక్కడ చెప్తున్నాడు రెండవ వచనంలో చూస్తే, అనుకూల సమయముందు నీ మొరలు ఆలకించి తిని రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటిని అని ఆయన చెప్తున్నాడు కదా. అనుకూల సమయంలోనే నిన్ను ఆదుకుంటాను నేను, అనుకూల సమయంలో నీ మొరని ఆలకించి రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటాను. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయం, ఇదిగో ఇదే రక్షణ దినము అంటా ఉన్నాడు. ఇప్పుడే రక్షణ నీవు పొందాలి. ఈ మాటలు వింటున్నప్పుడే, దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడే, దేవుడు యేసు ప్రేమ కలిగిన వాడై ఆయన సమయం ఆసన్నమైందని నిన్ను హెచ్చరిస్తున్న సమయంలో నీవు ప్రభువుని అంగీకరించాలి అని ఆయన జ్ఞాపకం చేయి. ఇదే అనుకూల సమయం, ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయము, ఇదే రక్షణ దినము అంటా ఉన్నాడు. ఈ రక్షణ దినాన్ని ఒకవేళ నీవు దాటవేస్తే నిన్ను ఎవరు రక్షిస్తారు? ఇంకొక మాట కూడా మనం చూస్తే చూడండి, కొలస్సీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వచనంలో ఒక చక్కటి మాట రాయబడింది. అదేందనగా, సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు సంఘమునకు వెలపటి వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకో. ఇక్కడ చూడండి, సమయాన్ని పోనీయద్దు, సద్వినియోగం చేసుకో అంటా ఉన్నాడు. ఇప్పుడు దాటిపోయింది అనుకోండి, మరి ఈ సమయం మనకు రాదు. ఒక వ్యక్తి, ఒక మనుష్యుడు ఆ జన్మించి ఎదుగుతూ ఉన్నప్పుడు తన బాల్యంలో ఎన్ని ఆనందాలను పొందినాడో, ఎన్ని ఆటలు ఆడినాడో, తాను వృద్ధుడైన తర్వాత మరి దాన్ని తిరిగి పొందటానికి అవకాశం లేదు. ఆ సమయానికి ఏ ఏ సమయంలో ఏం చేయాలో ప్రభు నిర్ణయించి ఉన్నాడు. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకుని ఉన్నాడని అపోస్తుల కార్యములో మొదటి అధ్యాయంలో ఆ ఏడవ వచనంలో రాయించి పెట్టినాడు. కాబట్టి ఏ సమయంలో ప్రభువు నీకు అవకాశం ఇస్తున్నాడో ఆ సమయాన్ని వెంటనే నీవు సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకోకపోతే తర్వాత పశ్చాత్తాపడి ప్రయోజనం లేదని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా ఒక మాట మనం చూస్తాం చూడండి. మూడవ అధ్యాయం మూడవ అధ్యాయము పదహైదవ వచనంలో చూసినట్లయితే, నేడు మీరు ఆయన శబ్దం విన్న యెడల కోపం పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడని ఆయన చెప్పెను గనుక పాపమునకు కలుగు భ్రమచేత మీలో ఎవడునూ కఠినపరచబడకుండునట్లు నేడు అను సమయం ఉండగానే ప్రతిదినమును ఒకనికొకడు బుద్ధి చెప్పుకొనుడి. గమనించండి, నేడు అనే సమయాన్ని నీవు సద్వినియోగం చేసుకో అంటావు. నీ హృదయాన్ని కఠినపరచుకోవద్దు. కఠినపరచుకొని దేవుని తీర్పులోనికి రావద్దు. దేవుడు మరి ఆ స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పన్నెండవ వచనంలో చూసినట్లయితే, సహోదరులారా, జీవము గల దేవుని విడిచిపోవునట్లు విడిచిపోవునట్టి విశ్వాసము లేని దుష్ట హృదయం మీలో ఎవని ఎందైనను ఒకవేళ ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకునుడి. దుష్టుడు ఒక పక్క కాచుకొని ఉన్నాడు, విశ్వాసులు సైతం దొంగిలించటానికి, దేవుని సరళత నుండి విశ్వాసులను దొంగిలించటానికి, దేవుని మార్గం నుంచి తప్పించటానికి కొరకై వాడు సిద్ధంగా ఉన్నాడట. అందుకనే మనం ఏం చేయాలంటే సమయాన్ని పోన పోనీకొనకుండా నేడు అను సమయం ఉండగానే, ఇదిగో ఇదే మిక్కిలి అనుకూల సమయం అని చెప్పబడుతున్నప్పుడు మనల్ని మనం సరి చేసుకుని దేవునికి సమీపస్తులు కావాలని ఆ ప్రియ ప్రభు కోరుతా ఉన్నాడు. ప్రకటన గ్రంథంలో కూడా చక్కటి మాట అక్కడ వ్రాయబడింది. గమనించండి, మొదటి అధ్యాయము మూడవ వచనంలో చూస్తే ఇట్లా చెప్తా ఉన్నాడు, సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొని వారును ధన్యులు. ప్రభు అంటా ఉన్నాడు, సమయం సమీపించింది, ఈ మాటలు విని వాటిని గైకొనాలి నీవు, వారే ధన్యులు అంటా ఉన్నాడు. అంటే ఈ మాటలన్నింటినీ మనం ఏం చెప్పుకుంటున్నామంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు తన సమయమైందని తాను శిష్యులను ప్రేమించటానికి, తన వారిని ప్రేమించటానికి, ఇదిగో నిన్ను నన్ను సంపూర్ణంగా ప్రేమించటానికి, అంతవరకు ప్రేమించటానికి, తన పరిపూర్ణమైన ప్రేమను మన కొరకై ఇవ్వటానికి కొరకై తను తాను సిద్ధపరచుకుంటా ఉన్నాడు సిలువకెక్కటానికి. ఆయన సిలువనెక్కినాడు మానవుల పాపమును పరిహరించ పరిహరించటానికి కొరకై. చివరి బొట్టు వరకు తన రక్తాన్ని కార్చినాడు, చనిపోయినాడు, పాతిపెట్టబడినాడు, తిరిగి లేచి తన స్థానానికి వెళ్ళిపోయినాడు.
ఆయన తిరిగి రాబోతా ఉన్నాడు. అయితే ఇప్పుడు చెప్తా ఉన్నాడు, నీ సమయాన్ని నీవు సద్వినియోగం చేసుకో. నేను చేయవలసిన కార్యం చేసినాను, ఇప్పుడు నీ సమయమును నీవు సద్వినియోగం చేసుకో, వ్యర్థపరచకు అని ఆయన చెబుతున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ చూస్తే చూడండి, మనం చదువుకున్న భాగానికి వస్తాం. మరి పదమూడవ అధ్యాయము. తాను ఈ లోకంలో నుండి తండ్రి వద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కాకు ముందుగానే, పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతవరకు ప్రేమించి. తన వారు అని ఇక్కడ ప్రత్యేకంగా మాట్లాడుతాను. తన వారంటే తన వారంటే ఎవరు? ఆయన శిష్యులు అక్కడ ఉన్నవారు మాత్రమేనా పిల్లరా? తనవారు అంటే దేవుని ఉద్దేశములో ఎవరెవరైతే ఉన్నారో, అనగా దేవుని ప్రణాళికలో యేసుక్రీస్తు ప్రభుల వారు కల్వరి సిలువలో చేసినటువంటి ఆ రక్షణ కార్యములోనికి ఎవరైతే వచ్చినారో, యోహాను సువార్తలో మనం చదువుకున్నట్లుగా ఎందరైతే ఆయనను విశ్వసిస్తూ ఉన్నారో, ఎందరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతూ ఉన్నారో, మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో ఆ మాటలు రాయబడి ఉన్నాయి. తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలవుటకు ఆయన అధికారం అనుగ్రహించెను అని వ్రాయబడింది. అంటే తనవారు అనగా ఒకటి అక్కడ ఉన్నటువంటి తన శిష్యులు, రెండవది తన రక్తం చేత కొనబడిన వారందరినీ ప్రేమించటానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. మానవులందరి కొరకు దేవుని ప్రేమ సర్వ మానవాళి కొరకు పంచిపెట్టబడింది. ఈనాడు నీవెవరవైనా సరే, నీ నీవు ఏ తెగకు సంబంధించిన వాడవైనా, ఏ భాషకు సంబంధించిన వాడవైనా, ఏ ప్రాంతానికి సంబంధించిన వాడవైనా, ఏ వయసులో ఉన్నా యేసును నీ హృదయంలో చేర్చుకుంటే చాలు, ఆ ప్రేమ నిన్ను నిత్యరాజ్యానికి అంతం వరకు ప్రేమించిన ఆ ప్రేమలోనికి నిన్ను నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అట్లు కాకుండా మరి ఇప్పుడేనా, ఈ వయసులో నేను ప్రేమించాలా, ఈ వయసులోనే నేను మరి ఆ దేవునిని అంగీకరించి ఆ పనిలో ఉండాలనా అని ఒకవేళ నీవు అనుకుంటున్నట్లయితే నీ జీవం ఏ పాటిది అంటున్నాడు ఆయన. బైబిల్ గ్రంథంలోనే పన్నెండవ అధ్యాయంలో, ఇదే యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో ఒక సందర్భం ఉంది. అదేంటంటే, ఒక ధనవంతుడు తనకు కలిగినటువంటి పంటనంతటిని సమకూర్చుకొని ఆయన తనలో తాను ఇట్లా అనుకున్నాడట, నా ప్రాణమా సుఖించుము, తినుము, త్రాగుము, అనేక సంవత్సరములకు సరిపడా ధనము నీకు సమకూర్చబడింది అని తన ప్రాణంతో చెప్పుకున్నాడట. చెప్పుకున్నప్పుడు ప్రభు అంటా ఉన్నాడు, ఆ రాత్రి వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు, నీవు సిద్ధపరిచినవి ఎవని వగును? దేవుని ఎడల ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకున్నవాడు అలాగుననే ఉండునని చెప్పాను. మరి తాను అనుకున్నాడు, కానీ ఆ రాత్రే తాను ప్రాణాన్ని విడిస్తే తను సంపాదించింద సంపాదించిందంతయు ఏమవుతుంది అని తాను ఎరగని వాడై వెర్రివాని వలె కనబడుతున్నట్టుగా చూస్తా ఉన్నాడు. అందుకనే ప్రియుడా, ప్రియ సోదరి, మన జీవితంలో మరి ఆయన ప్రేమకు మనం పాత్రలు కావాలని, ఆయన చేసేటువంటి రక్షణ కార్యములో మనం పాత్రలు కావాలని ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రభు మనల్ని ప్రేమించి తాను మన కొరకే తను తాను అప్పగించుకున్నాడు. అప్పగించుకొని మనల్ని విడిపించి చివరి వరకు చివరి వరకు నిత్యరాజ్యములో మనము ఉండాలని, నిరంతరము జీవించి ఆ జీవితంలో మనం పాలు పొందవలసిన వారమై ఉన్నామని ఆయన ఎరిగిన వాడై మనల్ని ప్రేమిస్తున్నాడట. ఇది నాన్న, నీవు నేను ఎలా ఉన్నాం? ఆయన్ను అంగీకరిస్తున్నామా, లేక సమయము ఉంది లేని దాట వేస్తా ఉన్నామా? నా స్నేహితుడు ఒకడు ఉండేవారు. ఆయనకు వివాహం జరుగుతున్నప్పుడు నేను అనుకున్నాను, ఒక చక్కటి బైబిల్ను ప్రజెంట్ చేస్తే, బాగా చదువుకున్నవాడే, చక్కటి బైబిల్ను ప్రజెంట్ చేస్తే దేవుని సంగతులు ఎరుగుతాడు కదా అని నేను అనుకుని బైబిల్ ఇవ్వాలని నేను ప్రయత్నం చేస్తూ ఉంటే చుట్టూ ఉన్నటువంటి స్నేహితులు చెప్తాను, అయ్యో ఇప్పుడే కదా మ్యారేజ్ చేసుకుంటా ఉన్నాడు, ఈ సమయంలో బైబిల్ ఏంటి, వైరాగ్యంలోనికి వెళ్ళిపోవాలనా, వద్దులే తర్వాత ఇస్తులే అంటా ఉన్నారు. అంటే మనుషుని యొక్క ఆలోచన ఎట్లా ఉందట అంటే, దానికి ఒక సమయం ఉందని, దాన్ని ఆ సమయంలో చేద్దాం, నిదానంగా చేద్దాం, వృద్ధులైన తర్వాత దేవుణ్ణి ఆలోచన చేద్దాం, ఇప్పుడు మనల్ గురించి మనం ఆలోచన చేద్దాం, ఈ సమయం మనది, సుఖించుము, త్రాగుము, తినుము అని అనుకుంటా ఉన్నారు. అయితే మానవుని జీవితం ఏ పాటిది అని మానవునికి తెలియదు. అందుకని ప్రభు ఆయన వెంటనే తాను వెళ్ళవలసిన సమయం ఆసన్నమైందని ఎరిగిన వాడై తన వారిని ప్రేమించి వారిని సిద్ధపరచడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఇది నాన్న, ఈ మాటలు వింటున్నటువంటి నీవు దేవుని ఎరగటానికి సిద్ధపడి ఉన్నావా? లేక దేవుని ఎరిగిన వాడవై ఉండి దినదినము యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క రక్తంలో కడగబడి వాక్యం చేత సరిచేయబడుతూ సంఘంలో పెరుగుతూ ఆ రాకడ కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు తిరిగి ఈ లోకానికి రాబోతుండగా ఆ రాకడ కొరకు నీవు సిద్ధంగా ఉన్నావా?
ఒకవేళ సిద్ధంగా ఉండకపోతే ప్రియుడా ప్రియ సోదరి, ఆయన చెప్తా ఉన్నాడు, ఇదిగో ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. ఈ సమయాన్ని నీవు నష్టపెట్టుకుంటే, నీవు నీవు ఎరుగని సమయంలో, నీకు తెలియని సమయంలో ఆయన వస్తే అట్లా ఆయన ఎట్లా ఎదుర్కొంటావు? అందుకనే యేసుక్రీస్తు ప్రభుల వారు ఇంకొక ఉపమానాన్ని కూడా మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో చెప్తా ఉన్నాడు. పెళ్లి కుమారుడు రావటానికి సిద్ధంగా ఉన్నప్పుడు పది మంది కన్యకలు పెళ్లి కుమారుని ఎదుర్కోవటానికి మరి మార్గంలో సిద్ధ ఎదురు చూస్తూ ఉన్నారు. అర్ధరాత్రి అయింది, రాత్రి అయింది, అందరూ నిద్రపోతూ ఉన్నారు. వారు తమ దీవిటీలు తీసుకొని అక్కడికి రెడీగా ఉన్నారు. పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు ఆయనతో పాటు పెళ్లి విందులోనికి వెళ్ళిపోవాలి. అయితే అర్ధరాత్రి అయింది, అందరూ కునికి నిద్రించినారు. ఇదిగో అర్ధరాత్రి వేళ ఒక కేక వినబడతా ఉంది, ఇదిగో పెళ్లి కుమారుడు, పెళ్లి కుమారుడు వస్తున్నాడు అని వినబడినప్పుడు పది మంది లేచి కూర్చున్నారు. లేచి తమ దీవిటీలు సిద్ధపరచుకున్నప్పుడు ఐదు మంది దివిటీలను దివిటీలు ఎదుగు వెలుగుతూ ఉన్నాయి. వారు తమ దివిటీలు వెలిగించుకొని పెళ్లి కుమారుని ఎదుర్కోవటానికి వెళ్ళిపోయినారు. మిగిలిన సగం మంది, ఐదు మంది వారి దివిటీలు ఆరిపోతూ ఉన్నాయి. ఎందుకంటే వారి సిద్ధులలో వారి దివిటీలకు సరిపోయినంత నూనె లేకుండా పోయింది. నూనె లేకుండా పోవటాన్ని బట్టి వారి దివిటీలు ఆరిపోతూ ఉంటే పక్కవారిని అడుగుతున్నారు, అయ్యా మాకు కూడా కొంచెం నూనె అంటే, మీరు కొనువారి దగ్గరికి పోయి తెచ్చుకోండి, మేము మీకు ఇస్తే మీకు మాకు చాలదు అన్నప్పుడు వారు కొనుక్కోవటానికి వెళ్ళిపోయినారట. వాళ్ళు కొనుక్కోవటానికి వెళ్ళిపోయినారు. అయితే ఈ లోపల పెళ్లి కుమారుడు వచ్చినాడు. పెళ్లి కుమారుడు వచ్చిన తర్వాత ఆ దివిటీలు వెలుగుతున్నటువంటి ఆ ఐదు మంది కన్యకలు పెళ్లి కుమారునితో పాటు ఆయన ఆహ్వానించి ఆయనతో పాటు పెళ్లి విందులోనికి వెళ్ళిపోయినారు. అంతటా తలుపు వేయబడెను అని వ్రాయబడింది. గమనించండి, మత్తయి సువార్త ఇరవైవ ఇరవై ఐదవ అధ్యాయంలో మరి ఆ మాటలు వ్రాయబడి ఉన్నాయి. చివరి మాట నేను చదువుతున్నాను, పదమూడవ వచనంలో, వారు కొనబోచుండగా పెళ్లి కుమారుడు వచ్చెను, అప్పుడు సిద్ధపడి ఉన్న వారు అతనితో కూడా పెళ్లి విందుకు లోపలికి పోయిరి, అంతటా తలుపు వేయబడెను. ఆ తర్వాత తక్కిన వారు తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడగగా అతడు, మిమ్ము నెరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ఆ దినమైనను ఆ గడి అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి అని చెప్పాను. గమనించండి, యేసుక్రీస్తు ప్రభుల వారు ఎన్ని హెచ్చరికలు, ఎన్ని ఉపమానములు ఆయన చెప్తా ఉన్నాడు. మెలకువగా ఉండండి. ఆయన సమయం ఆయనకు తెలుసు, ఆయన వస్తాడు. అయితే నీ సమయం నీకు తెలియదు. నీ సమయం నీకు తెలియదు కనుక నీవు అనుకోని గడియలో ఆయన వస్తే నీవు సిద్ధపడి లేకుండా ఉన్నట్లయితే నీవు విడిచిపెట్టబడతావు. అప్పుడేమవుతుంది? అందుకనే ఆయన అంతవరకు ప్రేమించటానికి కొరకే తన శిష్యులను సిద్ధపరుస్తూ ఉన్నాడు. వారి పాదములు కడిగి క్షమించుట అన్న సంగతిని వారికి నేర్పి వారిని సిద్ధపరుస్తూ ఉన్నాడు. నీ జీవితం ఎలా గడు గడుస్తూ ఉంది? క్రైస్తవ కుటుంబంలో ఉన్నానని అనుకుంటున్నావా? మాకు తెలుసులే అనుకుంటా ఉన్నావా? లేకపోతే మా వారందరూ రక్షింపబడిన వారులే అనుకుంటా ఉన్నావా? నీవు యవనస్తుడవా, వృద్ధుడవా, పెద్దవాడవా, చిన్నపిల్లవాడవా? నీవెవరమైనా సరే యేసును ఎదుర్కోవటానికి నీవు సిద్ధంగా లేకపోతే, ఆయన నిన్ను ప్రేమించి నీ కొరకై తన ప్రాణమును అర్పించి చివరి బొట్టు వరకు తన రక్తాన్ని కార్చి చనిపోయి పాతిపెట్టబడి నిన్ను కడగటానికి ఆయన సిద్ధంగా ఉంటే, నీవు ఏమరిపాట్లో ఉంటే ప్రిడాప్రియ సహోదరి, ఆ బుద్ధి లేని కన్యకల వలె విడిచిపెట్టబడితే అప్పుడు ఎవరు నీకు సాయం చేయరు. అయ్యో, ఆ విందులో నీవు పాలు పొందకుండా పోతే ఎంత కష్టం, ఎంత నష్టం. కాబట్టి ప్రభు ఈ సమయంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనం ఉంచుకు ఉంచుకుని ఉన్నాడు. అంతేకాకుండా ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. క్షణక్షణము మనము రక్షింపబడవలసిన వారమై ఉన్నాం. ఎప్పుడో నేను ప్రభుని అంగీకరించినాను, రక్షింపబడినానులే అని మన సమయాన్ని వ్యర్థపుచ్చుకోవటానికి వీలు లేదు. ప్రతి సమయం, ప్రతి నిమిషము ఆయనతో నీవు గడిపినట్లయితే ఆయన వచ్చినప్పుడు ఆయన ఎదుర్కోవటానికి వీలవుతుంది. అలాంటి శ్రేష్టమైనటువంటి భాగ్యము మనం పొందుకోగలుగుతాం. ఒకవేళ నీవు ఏమరపాట్లో ఉంటే నిన్ను ఎవరు రక్షిస్తారు? కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచు. ఆయన నీ కొరకే ప్రాణం పెట్టినాడు. ఆయన నిన్ను ప్రేమించటానికి కొరకే ఆయన ప్రణాళికను సిద్ధపరిచి ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీతో మాట్లాడుతున్నటువంటి ఆ మాటలు నీవు స్వీకరించి ఆయన అంగీకరించినట్లయితే గొప్ప రక్షణ నీదవుతుంది. అలాంటి శ్రేష్టమైన భాగ్యము నీవు పొంది మరి సమాధానంతో ఈ లోకంలోనూ ఆ లోకంలోనూ అనేకులకు మాదిరికరంగాను ప్రభువు మెచ్చు రీతిని నీ విశ్వాస యాత్ర నీవు కొనసాగించగలుగుతావు. దేవుడు అట్లు మనకు సాయం చేసి నడిపించునుగాక. ప్రేమగల మా దేవ, ఈ మాటలు మీరు దీవించండి, విన్నవారిని దీవించండి. సమయములను మన మాకు తెలియవు గనుక, సమయమంతా మీకే తెలుసు గనుక మీరిచ్చిన అవకాశమును మేము సద్వినియోగం చేసుకోవటానికి ఓ దేవా సాయం చేయండి. విన్నవారిని ఆశీర్వదించండి, వారి కుటుంబాలను, వారి బిడ్డలను ఆశీర్వదించండి. ఎవరైనా అనారోగ్యంగా ఉన్నట్లయితే నజరేయుడైన యేసుక్రీస్తు నామమున వారి జబ్బును గద్దిస్తా ఉన్నాం. సంపూర్ణ స్వస్థత విడుదలను ప్రకటిస్తా ఉన్నాం. యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.